ఈ ప్రకృతి వ్యవసాయంలో భూమిని సిద్ధం చేసుకోవటం, ఇప్పుడు వరకు విష రసాయనాలతో నిండిన భూమిని మీరు ఘనజీవామృతాన్ని రెడీ చేసుకోవాలి. ఇది ఎకరానికి మొట్టమొదటిసారిగా మీరు పంటను పండించినట్లయితే రెండు వందల కేజీలు ఆరిన ఘనజీవామృతాన్ని మీరు పొలంలో చల్లుకోవాలి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎక్కడ భద్రపరచుకోవాలి అనేది ఇప్పుడు చెప్తాను. మీకు ఆవులు లేకపోతే గోశాల నుంచి పేడని తెచ్చుకొని ఘనజీవామృతం తయారు చేసుకోవచ్చు. ఇది ఖర్చుతో కూడుకున్నది. ఒక ఆవు రోజుకి పది కేజీల పేడనిస్తుంది, పది లీటర్ల మూత్రాన్ని ఇస్తుంది. పది కేజీల పేడని ఒక చెట్టు నీడన కానీ ఒక షెడ్లో కానీ ఎండ తగలని చోట పేడని నిలవ పెట్టుకోవాలి. నేరుగా ఎండకి పడకూడదు ఆవు పేడ మీద. ఆ పేడ రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, పది రోజులు నిలవ ఉంచుకున్న పేడ అయినా కూడా వాడుకోవచ్చు. పది రోజుల పేడను కూడా మనం వాడవచ్చు. ఈ పది రోజుల పేడ సుమారుగా ఒక రెండు వందల కేజీల పేడ ఉంటే ఆ పేడలో గుట్ట మీద కాళ్ళతో తొక్కుతా తగినంత మూత్రం, అంటే మూత్రం ఎంత పోస్తారంటే పాత పేడ ఎండిపోయి ఉంటే కొత్త పేడ పచ్చిగా ఉంటే ఆ రెండు కలవటానికి తగినంత మూత్రం, అంటే మీరు జొన్న రొట్టె తయారు చేసుకుంటే అక్కడ నీళ్ళు ఎన్ని కలుపుకుంటారు పిండిలో, అట్లా అన్నమాట. తగినంత మూత్రం పోసి తొక్కండి. దాంట్లో రెండు కేజీల బెల్లం నీళ్ళు, రెండు కేజీల శనగపిండి జల్లి కాళ్ళతో తొక్కేయండి. దాన్ని పారతో రెండు మూడు సార్లు తిప్పండి. ఇలాంటి వేడి గాలులు వస్తున్నప్పుడు వేసవి కాలంలో ఇది రెండు మూడు రోజుల్లో ఆరిపోతుంది చెట్టు కింద వేస్తే. మళ్ళీ రెండు మూడు రోజులు తిప్పండి, నాలుగు ఐదు రోజుల్లో పూర్తిగా ఆరిపోతుంది. ఇలా మీరు ఎప్పుడు పేడ మీ దగ్గర ఉన్నా కూడా నీడన దీన్ని మీరు ఇలా తయారు చేసుకోవచ్చు. వాతావరణంలో తేమను బట్టి నాలుగు నుంచి వారం రోజుల్లో ఇది ఎండిపోతూ ఉంటుంది. ఈ ఎండిన పేడని ఈ మూత్రము, బెల్లము, శనగపిండి, దోసెడు మట్టిని కలిపి ఈ తొక్కిన ఎండిపోయిన పేడని అంతా కూడా ఘనజీవామృతం అంటారు. ఇది ఆరిన తర్వాత బరువు రెండు వందల కేజీలు. ఆరిన తర్వాత బరువు రెండు వందల కేజీలు ఒక ఎకరానికి. మీరు దుక్కి దున్నేటప్పుడు, కరిగడ చేసేటప్పుడు ఈ ఘనజీవామృతం వేసుకుని నాట్లు పెట్టుకోవాలి వరి అయితే. అదే ఉద్యానవన పంటలైతే పాలేకర్ గారు చెప్పినట్టు పంటల్లో దూరాన్ని బట్టి గుంట తీసి గుంటలో ఘనజీవామృతం వేసుకొని మొక్కని నాటుకోవటం. మనం ఉద్యానవన పంటలు పెట్టుకునేది, బహువార్షిక పంటలు పెట్టుకునేటట్టయితే ఇట్లా చేయాలి. నాటిన పదిహేను రోజులకి మొక్కైనా విత్తనమైనా నాటిన పదిహేను రోజులకి జీవామృతం మనం ఇవ్వాలి. జీవామృతంని ఎలా తయారు చేసుకోవచ్చు? జీవామృతం కేవలం తాజా పేడను మాత్రమే వాడాలి, నిలవ పేడని వాడకూడదు. ఈరోజు ఉదయం మన జీవామృతం పొలంలో కలుపుతున్నామంటే అక్కడ రెండు వందల లీటర్ల డ్రమ్ము, బ్లూ డ్రమ్ములు ఉంటాయి కదా, అది ఒకటి పెట్టుకుని ఒక బకెట్ పెట్టుకుని మూత్రాన్ని, ఆవు మూత్రాన్ని పది లీటర్లు, పది కేజీల ఆవు పేడ, తాజా పేడని నిన్న రాత్రి కానీ ఈరోజు ఉదయం వేసిందే మనం వాడాలి. ఈ రెండు ఒక బకెట్లో వేసి చక్కగా పిసికేసి ఇది ఆ డ్రమ్ములో పోసేసి రెండు కేజీల బెల్లం దంచి నీళ్ళల్లో కలిపి రెండు కేజీల శనగపిండి ఆ డ్రమ్ములో పోసేయాలి. తగినంత మట్టి, అంటే దోసుడు మట్టి, చెట్టు కిందది కానీ గట్టు మీద కానీ. దీంట్లో నూట ఎనభై లీటర్లు, అంటే డ్రమ్ముకి ఇంత గ్యాప్ ఉండేటట్టుగా నీళ్లు పోసి రెండు రోజులు ఉంచాలి. దీన్ని సవ్య దిశగా తిప్పాలి, క్లాక్ వైజు. మూడు రోజుల నుంచి దీన్ని మనం వాడచ్చు. ఒక లీటర్కి పది లీటర్ నీళ్లు కలిపి నాటిన మొక్కకి పదిహేను రోజుల వయసు వచ్చిన తర్వాత, విత్తనానికి పదిహేను రోజులు వచ్చిన తర్వాత ఇది మీరు ఏ పంటకైనా వాడుకోవచ్చు. దీన్ని ఇంకా వివిధ పంటల్లో ఎలా పిచికారీ చేయాలనే దాంట్లో పుస్తకంలో చాలా వివరంగా ఇచ్చారు.
ఇట్లా మీరు ఈ భారతదేశంలో ఏ పంటకైనా మూలం ఈ జీవామృతమే. జీవామృతం అనేది ఎరువు కాదు, మొక్కకి ఎరువు కాదు, ఇది ఒక కల్చర్. ఆవు పేడలో ఒక గ్రాములో మూడు కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. అది ఎప్పుడైతే బెల్లము శనగపిండి కలిపామో ఈ సృష్టిలో ఏ ప్రాణికైనా ప్రోటీన్స్ కావాలి, క్యాలరీస్ కావాలి. ఆ రెండిట్ల కోసం, క్యాలరీస్ కోసం బెల్లము, ప్రోటీన్స్ కోసం ద్విదళానికి సంబంధించిన శనగపిండి కలపటం వల్ల అవి ప్రతి రెండు గంటలకి అవి పుడుతూ ఉంటాయి. ఒక గ్రాములో మూడు కోట్లు ఉంటాయి. మరి పది కేజీల పేడలో ఎంత ఉంటుంది? ఇవి ప్రతి రెండు గంటలకి రెట్టింపు అవుతూ ఉంటాయి. ఇలా నలభై ఎనిమిది గంటల పాటు రెట్టింపు అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సూక్ష్మ పరికరం ద్వారా, మైక్రోస్కోప్ ద్వారా పాలేకర్ గారు ఇవన్నీ కనుగొని మన ముందు దీన్ని ఆవిష్కరించారు. ఇది జీవామృతం, అంటే జీవులకు అమృతం. ఇది ఎరువు కాదు. ఇది ఏంటంటే మనం ఎప్పుడైతే పొలానికి ఇచ్చామో ఈ మైక్రోబ్స్ అన్నీ కూడా సూక్ష్మ పోషకాలు, మట్టిలో ఉన్న సూక్ష్మ పోషకాలన్నీ కూడా వేరుకు అందించే పని చేసి పెడతాయి. అప్పుడు ఆ మొక్క చాలా బలంగా పెరుగుతుంది. దీన్ని కల్చర్ అంటారన్నమాట. అంతేగాని ఇది నీరు ఎరువు కాదు. పాలని మనం తోడు పెడితే తెల్లారికి పెరుగు ఎలా అవుతుంది? పెరుగు అవుతాక అమ్మ ఏం చేస్తుంది? మజ్జిగ తోడు వేస్తుంది. ఆ తోడు అనేది బ్యాక్టీరియా, దానివల్ల తెల్లారికి అది పెరుగుగా మారుతుంది. అలా మట్టిలో ఉన్న మైక్రోబ్స్ చంపేసాం మనం విష రసాయనాలతో. అలాగే మన శరీరంలో కూడా మైక్రోబ్స్ని కూడా మనం చంపేసుకున్నాం. ఎసిడిక్ ఫుడ్ను మనం తినటం వల్ల మన శరీరంలో కూడా గట్ బ్యాక్టీరియా తగ్గిపోతుంది. ఇది ఈ ప్రకృతి వ్యవసాయంలో ప్రధానంగా మూల సూత్రం నాలుగు ఉంటాయి. నాలుగు చక్రాలు. ఈ నాలుగు చక్రాలు ఏంటంటే దేశీ విత్తనం, విత్తనంతో విత్తన శుద్ధి. ఇది ఒక ఏ చీడాపీడ తగలకుండా ఆ శుద్ధి చేయటానికి సంబంధించిన బీజామృతం, బీజాన్ని శుద్ధి చేయటం.
దాన్ని ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు పేడని ఒక బట్టలో కట్టి ఆ రసాన్ని తీసి సున్నం కలిపి శుద్ధి చేయటం అనేది బీజామృతం అంటారు. అది నాలుగు చక్రాల్లో ఒక చక్రం. రెండు, జీవామృతం. నాటిన పదిహేను రోజులకి జీవామృతం ఏ పంటకైనా మీరు అప్లై చేయటం. మూడు, మల్చింగ్. మల్చింగ్లో మూడు రకాల మల్చింగ్లు ఉంటాయి. మల్చింగ్ అంటే ఏంటంటే శరీరాన్ని మనం కప్పెట్టుకోవటం. ఎలా బట్టతో కప్పి పెట్టుకున్నామో ఈ నేల తల్లిని కూడా కప్పి పెట్టాలి. అది సాయిల్ మల్చింగ్. దున్నితం వల్ల ఒక తేమ అనేది భూమిలో నిలబడుతుంది అన్నమాట. సాళల్లో దున్ని ఆ మట్టి పైపడినప్పుడు ఆ మట్టి త్వరగా ఎండిపోదు. ఇలా సాయిల్ మల్చింగ్. రెండోది లైవ్ మల్చింగ్. మీరు ప్రధానమైన పంటలు ఏమైతే పెట్టారో దాని కింద అంతర్ పంటలు వేసేదాన్ని లైవ్ మల్చింగ్ అంటారు. ఇది ప్రధాన పంటకి నష్టం చేయకపోగా లాభం చేస్తుంది లైవ్ మల్చింగ్. మూడోది స్ట్రా మల్చింగ్. అంటే మీ పంట వ్యర్థాలు, గత సంవత్సరం పంట వ్యర్థాలని భూమి మీద కప్పి పెడతాం వల్ల వర్షం పడ్డ నీళ్ళని తేమని పోగొట్టకుండా, మీరు నీళ్లు పెట్టిన నీళ్ళని తేమని పోకుండా భద్రపరిచేది స్ట్రా మల్చింగ్. అంటే గత పంట అవశేషాలని కప్పి పెడతాం. దీనివల్ల భూమిలో సూక్ష్మ వాతావరణం నెలకొల్పుండి అక్కడ సూక్ష్మజీవులు బాగా పనిచేసి మొక్కకు కావాల్సిన సూక్ష్మ పోషకాలని అందించే పని చేసి పెట్టింది. దీనికి అద్భుతమైన ఉదాహరణ పాలేకర్ గారు చెప్తారు. నాన్న కష్టపడి డబ్బు సంపాదించి ఇంటికి బియ్యం తీసుకొస్తాడు, కూరగాయలు తీసుకొస్తాడు. ఇవి తీసుకొచ్చి ఎవరికి ఇస్తాడు? అమ్మకి ఇస్తాడు. అమ్మ ప్లేట్లో నేరుగా మనకి బియ్యం పెట్టుద్దా? పెట్టదు. అమ్మ దాన్ని బియ్యాన్ని అన్నం రూపంలో మార్చి మనకు అన్నం పెడుతుంది. కూరల్ని, కాయగూరల్ని కూరగా మార్చి మనకు అన్నం పెడుతుంది. ఈ ప్రక్రియ అన్నమాట. ఇలా నేరుగా మొక్క భూమిలో ఉన్న పోషకాలని తీసుకోలేదు. సూక్ష్మ జీవుల ద్వారానే సూక్ష్మ పోషకాలని మొక్క గ్రహిస్తుంది అన్నమాట. ఇలా ఇచ్చిపుచ్చుకునే ధోరణి అనేది ఈ జీవరాశుల్లో, ఈ జీవ వైవిధ్యంలో ఉన్నదన్నమాట. ఇది సహజీవనం. ఇట్లా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఆయన గత నలభై సంవత్సరాలుగా ప్రచారం చేస్తూ నలభై లక్షల మందిని తయారు చేశాడు ఆయన. నలభై లక్షల మందిలో నేను ఒక్కడని.
మనమందరం కలిస్తే మన తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల మందిని మనం తయారు చేయాలనేది నా కోరిక. మీరందరూ కూడా మీ ఊరికి పాలేకర్ అవ్వండి. పాలేకర్ గారి దేశం మొత్తం తిరుగుతున్నారు మనందరి కోసం. మీరు మీ గ్రామం మొత్తం తిరగండి, మీ మండలం తిరగండి. అలా మీరు సాధన చేస్తూ మీ గ్రామాల్లో మీరు చైతన్యం చేయటం అనేది చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.